జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో ఈరోజు ఇరవై ఐదవ రోజు. ఈరోజు మనము క్యాలీఫ్లవర్ కొబ్బరితో చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకున్న విధానము. ముందుగా కాలీఫ్లవర్ను ఇలా ముక్కలు కట్ చేసుకొని మరిగే నీళ్ళలో వేసి తీసి చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పున్నర క్యాలీఫ్లవర్ పడుతుంది. ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక సగం కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు పేపర్ అటుకులు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపు, జీలకర్ర, మినప్పప్పు, పల్లీలు, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా స్పైసీ కావాలనుకుంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది.